మార్కు సువార్త అధ్యాయంలో ఉన్న యాభై రెండు వచనములు ఆయన అక్కడ నుండి లేచి యోదయా ప్రాంతములకును యోర్ధను అద్దరికి వచ్చను జన సమూహములు తిరిగి ఆయన యుద్ధకు కూడివచ్చరి ఆయన తన వాడుకు చొప్పున వారికి మరలా బోధించుచుండెను పరిసయులు ఆయన ఎద్దుకు వచ్చి ఆయనను శోధించుటై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయనని అడిగిరి అందుకైన మోషే మీకేమీ ఆజ్ఞాపించనని వారిని అడిగను వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చనని చెప్పగా యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చను గాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేశను ఈ హేతువు చేత పురుషుడు తన తల్లి తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును వారిద్దరూ ఏక శరీరమై ఉందరు కనుక వారిగా ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందరు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరలా అడిగిరి అందుకైనా తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నవాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించు వాడగును మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెండ్లి చేసుకుని ఎడల ఆమె వ్యభిచరించినదొగనని వారితో చెప్పెను మార్కు సువార్త పదవాధ్యాయము పదమూడవ వచనము నుండి తమ చిన్న బిడ్డలను కొందరు ఆయన యొద్దుకు వారిని తీసుకుని వచ్చిరి అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గర్ధించిరి యేసు అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా యొద్దుకు రానియుడి వారిని ఆటంకపరచవద్దు దేవుని రాజ్యము ఇలాంటి వారిదే చిన్న బిడ్డవలే దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంతమాత్రమూ ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించను మార్కు సువార్త అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఆయన బయలుదేరి మార్గమున పోవచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాలుని సద్బోధకుడా నిత్య జీవమునకు వారసుడనొకటుకు నేనేమి చేయుదనని ఆయన అడిగను యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు దేవుడొక్కడే గానీ మరి ఎవడును సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకవద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను అందుకతడు బోధకుడ బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటునని చెప్పాను యేసు అతని చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది నీవు వెళ్ళి నీకు కలిగినవన్నయో అమ్మి బీదలకిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను అతడు మిగుల ఆస్తి గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాను మార్కు సువార్త పదవాధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి అప్పుడు ఏసు చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాను ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి అందుకు ఏసు తిరిగి వారితో ఇట్లనెను పిల్లలారా తమ ఆస్తి ఎందు నమ్మిక దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటే సూది బెజ్జములో దూరుట సులభము అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన యేసు యేసువారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనెను మార్కు సువార్త పదవాధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించుతమని ఆయనతో చెప్పసాగాను అందుకు యేసు ఇట్లనెను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రులను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మొదటివారు అనేకులు కడపటి వారు వారు వారగుదురు అనెను మార్కు సువార్త పదవాధ్యాయము ముప్పై రెండవ వచనము నుండి వారు ప్రయాణమై ఎరూషలేమునకు వెలుచుండిరి యేసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయముందిరి వెంబడించి వారు భయపడిరి అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పిలుచుకుని తనకు వాటిని వారికి తెలియజెప్పని ఆరంభించి ఇదిగో మనము ఎరూషలీమునకు వెలుచున్నాము మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పెను మార్కు సువార్త పదవాధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి జబదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడ మేము అడుగునదెల్లా నీవు మాకు చేయగూర్చున్నామని చెప్పగా ఆయన నేను మీకేమి చేయగూరుచున్నారని వారిని అడిగను వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున కూర్చుండునట్లు కూర్చుంటున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి యేసు మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటయైనను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుటయైనను మీ చేత అగునా అని వారిని అడుగుగా వారు మా చేత అగుననిరి అప్పుడు యేసు నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు గాని నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వసుములో లేదు అది ఎవరికి సిద్ధపరచబడినో వారికే దొరుకునని వారితో చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడి సాగిరి యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేయుదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదరని మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవరైనను గొప్పవాడై ఉండగోరిని ఎడలా వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలను మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిని ఎడలా వాడు అందరికీ దాసుడై ఉండవలను మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటుకు రాలేదు కానీ పరిచారము చేయుటుకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చనను మార్కు సువార్త పదవాధ్యాయము నలభై ఆరవ వచనము నుండి వారు ఎరుకో పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహు జన సమూహముతోనూ ఎరుకో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయ్యి కుమారుగు భర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కను కూర్చుండెను ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను ఊరకుండుమని అనేకులు వాని గద్దించిరి కాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసను అప్పుడు ఏసు నిలిచి వాని పిలువడని చెప్పగా వారా గృఢివాని పిలిచి ధైర్యము తెచ్చుకునుము ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి అంతటి వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి ఏసునద్దుకు వచ్చెను యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వాని నడుగగా ఆ గ్రుడ్డివాడు బోధకుడ నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను అందుకు యేసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని చెప్పెను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను ఇంతటితో మార్కు సువార్త పదవాధ్యాయంలో ఉన్న యాభై రెండు వచనములు పూర్తి చేయబడినవి